క్రాప్ లోన్లు ఇవ్వకుండా బ్యాంక్ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు రైతులు వాపోయారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం జక్కాపూర్ గ్రామంలోని యూనియన్ బ్యాంక్ ముందు రైతులు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంట పండించేందుకు పెట్టుబడి డబ్బులు లేక ఇబ్బందులు తలెత్తుతున్నట్లు తెలిపారు. చేతిలో చిల్లిగవ్వ లేదని క్రాప్ లోన్ ఇచ్చేందుకు రేపు మాపు అంటూ అధికారులు బ్యాంక్ చుట్టూ తిప్పించుకుంటున్నారన్నారు. ఉన్నతాధికారులు ప్రత్యేక చొరవ తీసుకొని తక్షణమే తమకు లోన్లు మంజూరు చేయాలని రైతులు కోరుతున్నారు.
విలేజ్ ఆధార్ కార్డు మన ఆధార్ కార్డును రేషన్ కార్డు ఏమో జక్కాపూర్ది, భూములు ఏమో దాసరి శివార్లు ఉన్నాయి. మాకు అక్కడ లోన్ ఇస్తలేరు, విలేజ్లో జక్కాపూర్లో ఉండి ఇక్కడ ఇస్తలేరు. బార్డర్ మధ్యన ఉంది కాబట్టి అక్కడనే తీసుకోపోరు అంటారు. అక్కడ వాళ్ళేమో మీ విలేజ్ ఇక్కడ అంటారు, జక్కాపూర్లో తీసుకోరు అంటారు. జర దయచేసి బ్యాంక్ అధికారులు జక్కాపూర్ బ్యాంకులో లోన్ క్రాప్ లోన్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.